గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోరా గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద. ఫ్రెండ్స్, ఈరోజైతే శనివారం రోజు అనమాట. మే 2 రోజు, మే 3 రోజు. ఈరోజు ఇంట్లో ఈ విధంగా శనివారం, ప్రతి శనివారం నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది కదా, ప్రతి శనివారం నేను ఈ విధంగా పిండి ప్రమిదలలో అయితే దీపారాధన చేస్తాను కదా, అదేవిధంగా ఈరోజు కూడా పిండి ప్రమిదలలో అయితే దీపారాధన చేసుకున్నాను. అలా పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే మనసుకి తెలియనటువంటి సంతృప్తి, హ్యాపీనెస్ అయితే అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగానైతే అలంకరించుకున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు అయితే మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటంటే పోహా అన్నమాట. అటుకులు ఉంటాయి కదా, దొడ్డ అటుకుల్ని వాటర్ వేసేసి ఒకసారి కడిగేసి వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకుంటాను. మనం ఇంకా పోపు కావాల్సినవన్నీ కట్ చేసుకునే లోపల ఇదిగోండి ఈ విధంగా నాని మంచిగా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. ఇలా ఉండాలి. వాటర్ వేసేసి దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసేస్తాను. తర్వాత పోపు కోసం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. పుదీనా మెంతం కూర తీసుకున్నాను, మెంతం కూర బాగుంటుంది. తర్వాత తాలింపు కోసం గిన్నెలో ఆయిల్ వేసా. ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు ఇవన్నీ వేసుకున్నాము. ఆవాలు చిటపటలాడుతున్నాయి, జీలకర్ర. ప్రతి కర్రీలోనూ ఇన్నంటే ఇన్ని మెంతులు వేస్తున్నాను ఈ మధ్యలో అయితే. మెంతులు అయితే ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తే గుర్తుపెట్టుకోండి. మనం మెంతులు వేయగానే ఒక 2 నిమిషాలు ఆగాలి. అప్పటి వరకు అవి మంచిగా కుక్ అయిపోతాయి, వేగిపోతాయి. ఆ కమ్మటి వాసన కూడా మస్తు ఉంటుంది తెలుసా. తర్వాత పెసరపప్పు, మినప్పప్పు, కంది శనగపప్పు, కొన్ని పల్లీలు. పోహ అంటేనే పల్లీలు ఉంటే బాగుంటుంది కదా. ఇంకా ఇవి వేగుతూ ఉంటాయి. వీటిని ఫస్ట్ పల్లీలు వేగనివ్వాలి. పల్లీలు వేగుతూనే తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేస్తాను నేనైతే. అప్పుడే పల్లీలు మంచిగా క్రిస్పీగా బాగుంటాయి టేస్ట్. లేదంటే పల్లీలు బాగుంటాయి. మెంతి కూర ప్రతి కర్రీలో వేసుకుంటే బాగుంటుంది. మెంతి కూర వేసుకుందాము. ఉన్నప్పుడు మెంతి కూర వేసుకోవాలి. మెంతి కూర తాలింపులో మంచిగా వేగాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. చూసారా చిట్పట్ సౌండ్ వస్తుంది. అది మంచిగా వేగిపోతే ఆ సౌండ్ తగ్గిపోతుంది. అప్పటిదాకా వేయించుకోవాలి. అప్పుడు మనకు చేదు వాసన రాదు, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఆకులు కొంచెం డ్రైగా అనిపిస్తుంది. ఈ స్టేజ్లో మనం కట్ చేసి పెట్టుకుంటుంది మిరపకాయలు వేసుకుందాం.
ఇప్పుడు ఫ్లేమ్ పెద్దగా పెట్టేసుకుందాము, తొందరగా వేగిపోతాయి. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇవి రెండు వేసేసుకొని కొంచెం వేగనిద్దాం. దీపాలు ఉంది దీంట్లో ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు కూడా వేసేసుకొని ఈ పచ్చి వాసన పోయేంత వరకు 2 నిమిషాలు వేయించేసుకుందాము. చూసారా పోపు ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఆల్రెడీ తడిపి పెట్టుకున్నటువంటి దొడ్డటుకులు ఉన్నాయి కదా, వీటిని కూడా వేసేసుకుందాము. ఇక్కడ మనం పొడి పొడి చేసుకోవాలి. మళ్ళీ అక్కడ వేడిగా ఉన్నప్పుడు చేతితో టచ్ చేయలేము, స్పూన్తో అంటే అంత ఈజీగా ఇలా పొడి పొడి రాదనమాట. ఇలా మంచిగా కలిపేసుకుని కొత్తిమీర వేసుకుందాము. ఒక 2 నిమిషాలు వేడి చేసుకుందాం. ఆ యొక్క మెంతుల వాసన, మెంతి కూర వాసన అయితే సూపర్గా ఉంది. కొత్తిమీర వేసుకుందాము. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒకసారి వేసి ఒక్క నిమిషం కలిపేద్దాము. టేస్ట్ చూసాను, కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, సాల్ట్ వేసేసాను. యాక్చువల్గా కొత్తిమీర మర్చిపోయాను, తాలింపులు నేను వేసేయాల్సింది, ఎందుకంటే ఇలా వేస్తే అది మగ్గిపోదు, మా ఆయన తీసేస్తారు. మా చిన్నోడు తింటారు, మా చిన్నోడితో బాధ లేదు. ఇదిగోండి తర్వాత అఖిల్ది స్నానం అయిపోయింది, తులసి చెట్టు నీళ్ళు పోసి వచ్చాడు. అక్కడ ఉన్నవన్నీ తీసుకొచ్చాను మా దీపపు కుందులు, ఇవన్నీ వాష్ చేసుకుందాము. నేను ఈ వాష్ చేసుకునే లోపల అఖిల్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను, అఖిల్ తినేస్తా ఉంటాడు. ఆ లోపల వాళ్ళ నాన్న స్నానం చేసి వస్తాడు, వాళ్ళ నాన్న పూజ చేసేస్తాడు, అయిపోతుంది. మీ ఇంట్లో ఏంటి ఈరోజు బ్రేక్ఫాస్ట్? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. యాక్చువల్గా ఈ యొక్క అటుకులలో కూడా బ్రౌన్ అటుకులు ఉంటాయంట. నెక్స్ట్ టైం తెచ్చుకున్నప్పుడు బ్రౌన్ అటుకులు తెచ్చుకుందాం. మొన్న మా ఫ్రెండ్ చెప్పి నాకు అప్పటిదాకా అసలు బ్రౌన్ అటుకులు ఉంటాయన్న విషయం నాకు తెలియదు అనమాట. ఉంటాయి, ఇవే బ్రౌన్ అటుకులు కూడా ఉంటాయి. ఈ యొక్క రైస్ తినని వాళ్ళు అలాంటప్పుడు బ్రౌన్ అటుకులు తెచ్చుకుంటారు, బాగుంటుంది. వాళ్ళ ఆయన అవే తింటాడు అని చెప్పింది అనమాట. ఒక అలా కూడా ఉంటాయా అనుకున్నాను. ఇవాళ అయితే మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పోహా అనమాట. పోహా అంటే దొడ్డటుకులతో చేస్తాం కదా, అది దొడ్డటుకులతో ఉప్మా అనొచ్చు, పోహా అనొచ్చు, బాగుంటుంది. నేనైతే అటుకులతో చేసిన పోహా అని అంటాను, పాలలతో చేసిన పోహా అని అంటారు. పేరు ఒకటేనా వేరే కానీ చేసే ప్రాసెస్ కూడా సేమ్ చేస్తాను. ఉగ్గాని అంటారేమో కదా పాలలతో చేసేదాన్ని. ఇంకా అఖిల్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నేను దేవుడి దగ్గర అన్ని దీపపు కుందులు క్లీన్ చేసుకొని పూజనైతే చేసేసుకుందాం. ఇప్పుడైతే టైం 8:30 అవుతుంది. అఖిల్ ఇంతకుముందే స్పోర్ట్స్ నుండి వచ్చాడు, అఖిల్కి ఇచ్చేద్దాం, వచ్చేసేయండి. ఇంకోటి వచ్చేసి స్నానం చేసి కార్టూన్స్ చూస్తున్నాను. దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసేసాను. తిన్నాను ఈడ కూర్చుంటావు కదా.